తెలుగు మిత్రులకు స్వాగతం. ఆల్రెడీ మనం కాయిన్ వెబ్సైట్లో ఇది వచ్చేసి Zerodha వల్ల ప్లాట్ఫామ్. సో Zerodha వల్ల ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు. మనం Zerodha అకౌంట్ ఓపెన్ చేసినట్లయితే మనకు ఈ కాయిన్ యాక్సెస్ కూడా డిఫాల్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఈ కాయిన్ను ఏ విధంగా యూజ్ చేయాలి వెబ్సైట్స్లో అన్నది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. సో చాలామంది మిత్రులు మొబైల్లో ఏ విధంగా యూజ్ చేయాలన్నది అడిగారు. సో ఇక్కడ మొబైల్లో ఏ విధంగా మనం యూజ్ చేయాలి, సో దీంట్లో ఏ విధంగా మనం ఆర్డర్స్ను ప్లేస్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా ఆర్డర్స్ను క్యాన్సిల్ చేసుకోవాలి, సో ఎన్ఏవి వాల్యూను స్పెసిఫిక్ వాల్యూగా ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, సో ఇవన్నీ కూడా మనం డీటెయిల్డ్గా మనం డిస్కస్ చేసుకుందాం. సో ఈ కాయిన్ యాప్ని మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ ఆల్రెడీ నేను చేశాను. సో జస్ట్ నేను ఓపెన్ చేస్తున్నాను. సో మీరు వచ్చేసి ఈ యాప్స్ కన్నింటికి అథెంటికేషన్ అనేది మీ ఫింగర్ ప్రింట్ ఇవ్వచ్చు అనమాట. సో ఏదైనా సరే మనం మొబైల్ను యూజ్ చేస్తున్నట్లయితే మనకు ఫింగర్ ప్రింట్ ఉన్నటువంటి option ఉన్నటువంటి మొబైల్ను యూజ్ చేస్తున్నట్లయితే మనము సెట్టింగ్స్లోకి వెళ్ళేసి ప్రొఫైల్లో సెట్టింగ్స్లోకి వెళ్ళేసి మనం ఫింగర్ ప్రింట్ని ఎనేబుల్ చేసుకోవచ్చు. సో ప్రతిసారి కూడా మనం లాగిన్ చేసేటప్పుడు ఈవెన్ మీరు Zerodha కావచ్చు, లేకుంటే Zerodha వెబ్సైట్స్కి అయితే మనం ఏమి చేయలేము, మొబైల్ యాప్స్కి ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఫస్ట్ మనం చూసినట్లయితే ముందుగా మనం ప్రొఫైల్లోకి వెళ్దాం. ప్రొఫైల్లోకి వెళ్ళి మనం చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి వ్యూ రిపోర్ట్స్ అంటే మనం పాస్ట్ ఏదైతే డేటా చేసి ఉంటామో అవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి అకౌంట్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఈ అకౌంట్ బ్యాలెన్స్ వచ్చేసి మనం కంప్లీట్గా ఏదైతే ఉంటుందో ఇక్కడ వచ్చేసి అమౌంట్ అనేది ఉంటుందో ఈ అమౌంట్ అనేది మనకు Zerodhaలో కైట్లో ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. ఈ అమౌంట్ మనం యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే ఇక్కడ నుంచి కూడా మనం అమౌంట్ను యాడ్ చేసుకోవచ్చు. మేనేజ్లోకి వెళ్ళేసి ఇక్కడ నుంచి కూడా మనము జీపే నుంచి అలాగే యూపీఐ నెట్ బ్యాంకింగ్ నుంచి మనం యాడ్ చేసుకోవచ్చు. అయితే ఈ యాడ్ చేసినటువంటి అమౌంట్ కంప్లీట్గా మీ bank అకౌంట్ ఏదైతే లింక్ చేసి ఉంటారో దాని నుంచినే రావాలన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళినట్లయితే మనకి ఫింగర్ ప్రింట్ అనేది option కనిపిస్తుంది, దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇక మనం ఫర్దర్ వచ్చేసి హోమ్లోకి వెళ్దాం. హోమ్లోకి వెళ్తే మనకు వచ్చేసి ఇనిషియల్గా ఇక్కడ వచ్చేసి investement చూపిస్తుంది అనమాట, your investments అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి నేను ఎంత ఇన్వెస్ట్ చేశాను, 2000 రూపీస్ ఇన్వెస్ట్ చేశాను. 2.0K అంటే 2000 రూపీస్ ఇన్వెస్ట్ చేశాను. కరెంట్ మనకి 1.5K ఉంది, అంటే మనం వచ్చేసి ఆల్మోస్ట్ 500 రూపీస్ లాస్లో ఉన్నాము, 24.88% లాస్లో ఉన్నాము. ఇక మనం ఇంకా డీటెయిల్డ్గా చూద్దాం. సో ఓపెన్ చేశాను నేను, ఇన్వెస్ట్మెంట్స్ మీద జస్ట్ క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు డీటెయిల్డ్గా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం చూస్తే DSP nifty 50 index fund వచ్చేసి నేను 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేశాను. కరెంట్ వాల్యూ 812 రూపీస్ ఉంది, అంటే 18.71% అయితే మనకు లాస్లో ఉంది. అలాగే వచ్చేసి ఇక్కడ మోతిలాల్ bank nifty ఫండ్లో వచ్చేసి నేను ఇన్వెస్ట్ చేశాను. ఇండెక్స్ ఫండ్లో ఇక్కడ investement వచ్చేసి 1000 రూపీస్ అయితే ఇన్వెస్ట్ చేశాను. 999.99 అంటే ఆల్మోస్ట్ 1000 రూపీస్ అనమాట, 1 పైసాకి తక్కువ. సో ఇక్కడ వచ్చేసి కరెంట్ వాల్యూ 689.54 ఉందన్నమాట. ఆల్మోస్ట్ 31% అయితే నాకు కరెక్షన్ తీసుకుంది. సో ఈ విధంగా ఓవరాల్గా మనం వచ్చేసి మనం ఫండ్స్ని ఇన్వెస్ట్ చేసిన తర్వాత మనకు వచ్చేసి ఎంత అమౌంట్ ఉంది, ఎంత అమౌంట్ మనం గెయిన్ అయ్యాము, ఎంత అమౌంట్ లాస్ అయ్యాము, ఎంత పర్సంటేజ్ వైజ్లో ఎంత ఉంది, సో కరెంట్ మనకు వచ్చేసి సెల్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా మనకు వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు మోర్ దెన్ 2 లేకుంటే ఎక్కువగా చేసినట్లయితే, ఎక్కువగా ఫండ్స్ నుంచి తీసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి సార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇన్వెస్టెడ్ వైజ్ సార్ట్ చేసుకోవచ్చు, profit and loss wise sort చేసుకోవచ్చు, పర్సంటేజ్ వైజ్ కూడా మనం సార్ట్ చేసుకోవచ్చు, ఆ ఆర్డర్లో మనం చూసుకోవచ్చు అనమాట. అలాగే ఎస్ఐపిస్ కరెంట్లో ఏమన్నా రన్ అవుతున్నాయా అనేది మనం చూసినట్లయితే ఎటువంటి ఎస్ఐపిస్ లేవన్నమాట. Systematic investment plan, so every 15 days కావచ్చు, లేకుంటే ఎవ్రీ 4 వీక్స్ కావచ్చు, లేకుంటే 5 వీక్స్ కావచ్చు, మనం వచ్చేసి సెట్ చేసుకోవచ్చు. సో బై డిఫాల్ట్గా నేను ఎవ్రీ 5 వీక్స్కి ఒకసారి 500 రూపీస్ నేను ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, లేకుంటే 2 వీక్స్ ఒకసారి 500 రూపీస్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. సో కొన్నింటిలో వచ్చేసి కొంత మినిమం లిమిట్ అనేది ఉంటుంది. సో వాటిని బేస్ చేసుకుని మనం investement అనేది చేసుకోవచ్చు. అవి ఏ విధంగా ఆర్డర్స్ని ప్లేస్ చేయాలని కూడా నేను చూపిస్తాను. అలాగే ఆర్డర్స్ దగ్గర వెళ్ళినట్లయితే ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయని చూస్తే ఎటువంటి ఆర్డర్స్ మనకి లేవన్నమాట. సో మనం market లేనటువంటి టైంలో కూడా దీంట్లో ఆర్డర్స్ను ప్లేస్ చేసుకోవచ్చు. market ఉన్నటువంటి టైంలోనే ప్లేస్ చేయాల్సిన అవసరం లేదు. మనకు ఏదైతే market జరుగుతుంటుందో ఆ రోజు వచ్చేసి మనకు ఈ ఆర్డర్స్ అనేటివి ఎగ్జిక్యూట్ అవుతాయి. మనకు స్టాక్స్లో ఏ విధంగా ఎగ్జిక్యూట్ అవుతాయి అదే విధంగా ఎగ్జిక్యూట్ అవుతాయి, మనకి ఇక్కడ కనిపించవు. అయితే మనం వచ్చేసి అడ్వాన్స్గా ఆర్డర్స్ని ప్లేస్ చేయాలి. మార్నింగే మనం 10:30కి ముందే ఆర్డర్స్ని ప్లేస్ చేసినట్లయితే మనకు వచ్చేసి ఎండ్ ఆఫ్ the డేకి మనకు యూనిట్స్ అనేటివి రావడం జరుగుతుంది. మనం స్టాక్స్ అని ఏ విధంగా అంటామో దీంట్లో మనం యూనిట్స్ అంటాం అనమాట. ఎంత యూనిట్ అనేది మనకు ఇక్కడ క్రెడిట్ అవుతుంది అనమాట. అలాగే లాస్ట్ 30 డేస్లో మనకు ఆర్డర్స్ని చూస్తే ఏవైతే నేను వచ్చేసి ఇక్కడ బై చేస్తున్నానో ఆర్డర్స్ అనేటివి మనకు కనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి 500 రూపీస్కి ఇనిషియల్గా నేను ఇన్వెస్ట్ చేశాను. అయితే క్యాలిక్యులేషన్ బాగుంటుందన్న ఉద్దేశంతో తిరిగి 1000 రూపీస్కి ఇక్కడ ఇన్వెస్ట్ చేశాను. సో this month అంటే మనకు వచ్చేసి ఈ మంత్లో ఎటువంటి ఆర్డర్స్ను ప్లేస్ చేయలేదన్నమాట. ఈ విధంగా మనం వచ్చేసి కంప్లీట్గా చూసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి నేను హోమ్లోకి వెళ్ళడం జరిగింది. హోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఎక్స్ప్లోర్ డౌన్లో మనం చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి ఎక్స్ప్లోర్ అనే option ఉంది కదా, దానికి డౌన్లో మనం చూస్తే మనకు వచ్చేసి సేవ్ ట్యాక్సెస్ అంటే ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్, అలాగే లో కాస్ట్ ఇండెక్స్ ఫండ్స్, ఇంకా smart beta funds, equity plus డెబ్ట్ funds, alternative to bank FDs, bank FDs కన్నా మంచిగా ఇక్కడ రిటర్న్ వచ్చేటువంటి ప్లాన్స్ వచ్చేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫండ్ హౌసెస్ సేస్ అని చెప్పేసి ఫండ్ హౌసెస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఎక్కువగా అని చెప్పేసి ఇక్కడ కొన్ని ఫండ్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. సో వాటిని అయితే మనం వచ్చేసి కన్సిడరేషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ అడ్వైజెస్ మాదిరిగా ఇస్తుంటారు. సో వాటిని కన్సిడరేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఏవి కావాలో అవి చూడాలన్నమాట. ఇక్కడ వచ్చేసి సేవ్ ట్యాక్సెస్ అని చెప్పి మనం కొట్టామనుకోండి, ఇక్కడ వచ్చేసి ఈక్విటీ టర్మ్ ప్లాన్స్ వచ్చేసి, అలాగే ఇక్కడ వచ్చేసి Aditya Birla Sun Life tax relief fund వచ్చేసి, ఇంకా మనకు వచ్చేసి HDFC tax saver వచ్చేసి దీంట్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు ట్యాక్స్ సేవింగ్ దీనికి మనకి వీటిని కన్సిడరేషన్లోకి తీసుకోవచ్చు అనమాట. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ELSS funds అని చెప్పేసి, డెప్ట్ ఫండ్స్ అని చెప్పేసి చాలా మనకు ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి ఎక్స్ప్లోర్లోకి వెళ్దాం. సో ఇక్కడ డౌన్లో ఉన్నటువంటి ఈ ఎక్స్ప్లోర్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వస్తున్నాయి చూడండి, equity fund, డెప్ట్ fund, hybrid fund, index fund, fund of funds. అలాగే ఇక్కడ వచ్చేసి సొల్యూషన్ ఓరియంటెడ్ అని ఉంది. సొల్యూషన్ ఓరియంటెడ్ నేను ఇంకా ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఏ ఫండ్లో కావాలంటే సరే ఆ ఫండ్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మనం వచ్చేసి ముందుగా రీసెర్చ్ చేసుకొని ఏ ఫండ్లో మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి కంప్లీట్గా రీసెర్చ్ చేసుకొని, సో అక్కడ రీసెర్చ్ చేసి ఏదైనా సరే మనం వచ్చేసి ఒక ఫండ్ను సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ ఫండ్ని ఇక్కడ వచ్చేసి మనం యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట, బై చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఏదైనా సరే ఒక ఫండ్ని నేను తీసుకుంటాను. ఇక్కడ మళ్ళీ మనం ఈక్విటీలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి మల్టీ క్యాప్ ఫండా, లార్జ్ క్యాప్ ఫండా, మిడ్ క్యాప్ ఫండా, ELSS ఫండా, వాల్యూడ్ ఫండా, ఫోకస్డ్ ఫండా, large and mid cap combination ఫండా, small cap ఫండా, కాంట్రా ఫండా. సో ఈ విధంగా వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అనేవి మనకు చూపిస్తున్నాయి అనమాట. అలాగే డెప్త్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా చూపిస్తుంది చూడండి. సో ఇక్కడ వచ్చేసి చాలా డెప్ట్ ఫండ్ కూడా చూపిస్తుంది. అలాగే హైబ్రిడ్ ఫండ్ చూసినట్లయితే హైబ్రిడ్ ఫండ్స్ కూడా మనకు చాలా ఉన్నాయి. అలాగే ఇండెక్స్ ఫండ్స్ చూసినట్లయితే ఇండెక్స్ ఫండ్స్ అయితే మనకు డైరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట అన్ని ఫండ్స్ కూడా, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ ఫండ్స్ అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకు మేజర్గా వచ్చేసి Nifty index fund, Nifty 50 index fund, Nifty next 50 index fund, Nifty 100 index fund, అలాగే bank nifty ఇండెక్స్ ఫండ్, ఈ విధంగా మనకు వచ్చేసి అన్ని ఇండెక్స్ ఫండ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో మేజర్గా వచ్చేసి నా ఫోకస్ అంతా వచ్చేసి ఇక్కడ మేజర్గా ఈ ఫండ్స్ గురించి ఎక్కువగా నేను వచ్చేసి investement అయితే చేయను, కానీ nifty 50 ఇండెక్స్ ఫండ్ అలాగే bank Nifty index fund next ఒక 10 years టార్గెట్తో నేను ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ అనుకుంటున్నాను. అందుకే నేను ఒక 2 అయితే తీసి పెట్టేసుకున్నాను అనమాట. సో జస్ట్ వాటిని ట్రాక్ చేసుకోవడానికి, సో లాసెస్తో పని లేకుండా 2000 అంటే పెద్ద విషయం అయితే కాదు మనకు, కాబట్టి ఇక్కడ వచ్చేసి జస్ట్ ఇన్వెస్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా మనకు వచ్చేసి ఎక్కువ కరెక్షన్ తీసుకున్నప్పుడు 9500 మనకి nifty ఉన్నటువంటి లెవెల్స్లో ఇక్కడ బై చేసుకున్నాను. సో ఇంకా కరెక్షన్ తీసుకున్నప్పుడు ఒక 7000 ఆ రేంజ్కి వచ్చినప్పుడు ఇంకో 30,000, అలాగే ఇంకా డౌన్కి వెళ్ళినప్పుడు ఇంకొక 30,000 పెట్టేసి ఒక అట్లీస్ట్ ఒక 7 to 8 years మనం వదిలేస్తే ఖచ్చితంగా మనకు వచ్చేసి మంచి రిటర్న్స్ వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం జరిగిందనమాట. సో అయితే ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం nifty 50 ఫండ్ తీసుకుందాం. nifty 50 అని చెప్పేసి ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను. సో nifty 50 టైప్ చేస్తే నాకు ఇక్కడ కావాల్సినటువంటి ఫండ్స్ అన్నీ వచ్చేసాయి అనమాట. సో డైరెక్ట్గా మనం వెళ్ళేసి ఇక్కడ హోమ్లోకి వెళ్ళేసి ఇక్కడ ఎక్స్ప్లోర్లోకి వెళ్ళేసి ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ మనము మొత్తం సెర్చ్ అన్ని కూడా తీసేసి ఇక్కడ nifty 50 అని చెప్పేసి కొట్టినా కూడా మనకు వచ్చేసి డైరెక్ట్గా ఫండ్స్ వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఫండ్స్ అని చెప్పేసి అంటాం అనమాట. Different different mutual funds, mutual fund companies అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ICICI Prudential Nifty next 50 index fund చూపిస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి UTI next 50 అని చూపిస్తుంది. ఇవి వచ్చేసి నెక్స్ట్ 50లో, ఎందుకంటే మన సెర్చ్ క్రైటీరియా దీనికి మ్యాచ్ అయింది కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి DSP equity equal Nifty 50 equal ఈక్విటీ ఫండ్ అని చెప్పేసి ఉంది. అలాగే వచ్చేసి DSP next nifty 50 ఉంది. మనం వచ్చేసి ఇక్కడ DSP nifty 50 index fund ఉంది. సో ఈ ఇండెక్స్ ఫండ్ని మనం తీసుకున్నాం. సో కరెంట్ NAV చూస్తే మనకు వచ్చేసి 7.59 ఉంది. సో చాలామంది మెంబర్స్కి ఉన్నటువంటి ఒక క్వశ్చన్ ఏంటంటే, సార్ మేము కరెంట్ వచ్చేసి 7.5కి ఉంది, నేను 6.5కి వచ్చినప్పుడు బై చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటున్నారు. మనం బై చేయొచ్చు, ఏ ప్రైస్లో కావాలన్నా బై చేయొచ్చు. మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మేజర్గా చూడాల్సిందంటే ఎగ్జిట్ లోడు, అలాగే ఎక్స్పెన్స్ రేషియో. సో ఇవి రెండు కూడా మనకు వచ్చేసి బర్డన్ అన్నమాట. సో మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మనకు వచ్చేసి దీంట్లో ఎలాంటి బ్రోకరేజ్ అయితే ఉండదు. అలాగే మనకు వచ్చేసి ఎగ్జిట్ లోడ్ అయితే మనకు ఉంటుంది, అలాగే ఎక్స్పెన్స్ రేషియో కూడా ఉంటుంది. కొన్నింటికి ఎగ్జిట్ లోడ్ ఉండదు, మేబీ కొన్నింటికి వచ్చేసి 1 ఇయర్ వరకు లాక్ పీరియడ్ అనేది పెట్టింటారు. అంటే 1 ఇయర్ వరకు లోపల మనం ఎగ్జిట్ అయితే మనకు ఎక్స్పెన్స్ ఎగ్జిట్ లోడ్ అనేది ఉంటుంది అనమాట. అంటే కొంత అమౌంట్ని కట్ చేసుకుంటారు, అంటే అది 1% కావచ్చు, 0.5% కావచ్చు, ఇక్కడ మనకు ఇస్తారనమాట ఎంత పర్సెంటేజ్ అనేది. అలాగే ఇక్కడ వచ్చేసి 5 years CAGR చూపిస్తే ఇక్కడ వచ్చేసి మనకు 0.00 చూపిస్తుంది అనమాట ప్రస్తుతానికైతే. సో 00 చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మినిమం investement అయితే మనం 500 రూపీస్తో చేసుకోవచ్చు. అలాగే ఎక్స్పెన్స్ రేషియో అయితే మనకు వచ్చేసి 2% ఉందన్నమాట. 0.2% అంటే మనకు వచ్చేసి ఎవ్రీ 100 రూపీస్కి 20 పైసా అనేది ఎక్స్పెన్స్ రేషియో. ఇండెక్స్ ఫండ్స్కి ఎక్స్పెన్స్ రేషియో అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. దీన్ని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అలాగే వచ్చేసి మనకి గమనించినట్లయితే మనం మ్యాక్స్ చూస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చేసి 1 ఇయర్ కానీ మ్యాక్స్ కానీ మనం గమనించినట్లయితే మనకు ఏ విధంగా ఈ కంప్లీట్గా వచ్చేసి NAV అనేది ఏ విధంగా డౌన్ అవుతుందని మనం చూడొచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫండ్ మేనేజర్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు, అనిల్ అని చెప్పేసి ఫండ్ మేనేజర్ ఇచ్చారు. సో దీంట్లో వచ్చేసి ఏ సెక్టర్లో ఎంత అలొకేట్ చేశారనేది కూడా మనకి ఇచ్చారనమాట. కంప్లీట్గా మనం చూడొచ్చు. ఫైనాన్షియల్ సెక్టర్లో 30%, ఇన్ఫర్మేషన్ సెక్టర్లో 12%, ఎనర్జీలో 10%, ఫైనాన్స్ అండ్ బ్యాంక్లో 10%, కన్జ్యూమర్లో మనకు వచ్చేసి 8%, మెటీరియల్స్లో 6%, కన్జ్యూమర్ డిసర్వీస్ చూసినట్లయితే 5%, ఇండస్ట్రియల్లో 4%, కమ్యూనికేషన్ సర్వీసెస్లో 3%. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ రెపో చూసినట్లయితే రివర్స్ రెపోలో ట్రిప్స్ అండ్ రివర్స్ రెపోలో చూసినట్లయితే 2.57, యూటిలిటీస్లో మనకి 2.31, హెల్త్ కేర్లో మనకి 2.03. ఈ విధంగా మనకు వీళ్ళు ఇన్వెస్ట్ చేశారనమాట. ఇంకా మనకు వచ్చేసి ఫండ్స్ హోల్డింగ్ వచ్చేసి HDFC bank లిమిటెడ్లో 10.70%, రిలయన్స్ ఇండస్ట్రీలో 9.20%. ఈ విధంగా మనకు వచ్చేసి ఇన్ఫోసిస్లో ఈ స్టాక్ అన్నింటిలో కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు. సో ఇది మనం వచ్చేసి కంప్లీట్గా డీటెయిల్గా అనలైజ్ చేసుకోవడానికి. సో మనం ఎప్పుడు కూడా డైరెక్ట్ అండ్ గ్రోత్ ఫండ్ మాత్రమే తీసుకోవాలి. ఎక్కడ మనకు కనిపిస్తుంది అంటే ఇక్కడ మనకు DSP nifty 50 index fund ఉంది కదా, సో దాని కింద వచ్చేసి మనకు డైరెక్ట్ ఫండ్ అలాగే గ్రోత్ ఫండ్ అని ఉంది. సో ఎప్పుడు కూడా మనం వచ్చేసి డైరెక్ట్ అండ్ గ్రోత్ ఫండ్ తీసుకోవాలి. సో వేరే ఫండ్స్ అన్నింటి కూడా మనం సెలెక్ట్ చేసుకోకూడదు అనమాట. వేరే వాటిలన్నింటిలో కూడా కమిషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో వాటన్నింటిని కూడా మీరు సెలెక్ట్ చేసుకోకూడదు, వీటిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనం వచ్చేసి ఏ విధంగా బై చేయాలని చూద్దాం. సో బై మీద నేను క్లిక్ చేశాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కొంచెం ఎక్కువ లెంత్గా తీసుకోవద్దు, అయితే నేను డీటెయిల్డ్గా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చేయాలనుకుంటున్నాను. సో మీరు ఇన్ కేస్ మీకు బోరింగ్గా ఉంటే సో 1x కానీ 2x కానీ స్పీడ్ పెట్టేసి సో ఇక్కడ వచ్చేసి ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 500 రూపీస్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. 500 రూపీస్ మాత్రమే నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేను అమౌంట్ ఇన్వెస్టెడ్ అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి 500 రూపీస్ పెట్టాను. ఇక్కడ 500 రూపీస్ పెట్టిన తర్వాత నేను ఇక్కడ బై అని చెప్పేసి కొడుతున్నాను అనమాట. బై అని చెప్పేసి కొట్టినట్లయితే మనకి ఆర్డర్ అన్నది వెళ్ళిపోతుంది అనమాట. ఆర్డర్ అనేది తీసుకుంటుంది. సో ఇక్కడ వచ్చేసి కండిషనల్ ఆర్డర్ అని చెప్పేసి ఇంకోటి ఉంది, కండిషనల్ ఆర్డర్ అని ఇంకోటి ఉంది. సో దాని మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చేసి ఎన్ఏవి ప్రైస్ని ఎనేబుల్ చేసింది. ఒకసారి మీరు గమనిస్తే ఎన్ఏవి వాల్యూ అనేది ఇక్కడ మనకు ఎనేబుల్ అయింది. సో ఎన్ఏవి వాల్యూ ఎనేబుల్ అయింది. అయితే ఇక్కడ వచ్చేసి 7 రూపీస్ ఉంది కదా, నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి 6.05 6.10 ఇద్దాం. 6.10కి వచ్చినప్పుడు నాకు ఇవి బై చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. 500 రూపీస్కి ఎన్ని అయితే వస్తాయో అన్నీ మనకు 6.10కి వచ్చినప్పుడు బై చేయమని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇన్వెస్ట్ 500 రూపీస్ ఫైనల్ కన్ఫర్మేషన్ అడుగుతుంది అనమాట. ఇన్వెస్ట్ అని చెప్పి ఇచ్చేసాను. సో ఇన్వెస్ట్ అని ఇచ్చేస్తే నీకు వచ్చేసి కండిషనల్ ఆర్డర్ ప్లేస్డ్ అని చెప్పి నాకు మెసేజ్ వచ్చేసింది. కండిషనల్ ఆర్డర్ ప్లేస్డ్ అని నాకు మెసేజ్ వచ్చింది. ఇప్పుడు మనం ఆర్డర్స్లోకి వెళ్ళిపోదాం. ఆర్డర్లోకి వెళ్ళేసి మనం చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి ఎస్ఐపిలో మనకు వచ్చేసి ఆర్డర్ అనేది ఉంది. ఎస్ఐపిలో మనకి ఇక్కడ ఆర్డర్ అనేది కూర్చొని ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఆర్డర్ అనేది మనం వన్ time ఆర్డర్ అనమాట. ఫ్రీక్వెన్సీ అనేది వన్ time, ఇది వచ్చేసి ఎస్ఐపి అయితే కాదు, జస్ట్ వచ్చేసి నార్మల్ ఆర్డర్ అని చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. సో దీన్ని వచ్చేసి నేను వచ్చేసి పాస్ చేసేసాను. సో ఇది వచ్చేసి నాకు వద్దని చెప్పేసి తిరిగి క్యాన్సిల్ చేస్తున్నాను. ఎస్ అని చెప్పి ఇచ్చేస్తున్నాను. Do you want to pass it? Yes. So ఇది వచ్చేసి మనం తీసేసాం అనమాట. పాస్ అని చెప్పేసి ఇచ్చేసాము. సో నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి పాస్ చేసేసి నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి మీకు వచ్చేసి ఎస్ఐపిలో ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలనేది నేను చూపిస్తాను. సో ఎక్స్ప్లోర్లోకి వెళ్ళేసి మళ్ళీ వచ్చేసి సేమ్ ఫండ్ తీసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ అండ్ గ్రోత్ ఫండ్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి systematic investment plan SIP. Initial investment ఇనిషియల్గా మనం చేయాలనుకుంటున్నాం 500 రూపీస్ చేయాలనుకుంటున్నాం. అలాగే ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి 500 రూపీస్ చేయాలనుకుంటున్నాం. ఫ్రీక్వెన్సీ ఎప్పుడు చేయాలి అంటే మంత్లీ చేయాలా, వీక్లీ చేయాలా, 15 డేస్ చేయాలా, క్వార్టర్లీ చేయాలా? 15 days once. So 15 days once అనమాట. సో అంటిల్ క్యాన్సల్డ్ అని ఇచ్చుకోవచ్చు. టోటల్ ఇన్స్టాల్మెంట్స్ ఎన్ని ఇన్స్టాల్మెంట్స్, ఒక 30 ఇన్స్టాల్మెంట్స్ చేద్దాం, లేకుంటే మనం క్యాన్సిల్ చేసినంత వరకు ఇది కావాలా. సో ఆ విధంగా సరే మనం ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి క్రియేట్ ఎస్ఐపి అని చెప్పి మనం చేసినట్లయితే జస్ట్ మనకి ఇది క్రియేట్ అయిపోతుంది అనమాట. క్రియేట్ అయిపోయేసి సో ఎవ్రీ 50 ఫస్ట్ ఇనిషియల్గా వచ్చేసి మనం ఎంత ఇచ్చాము, ఇక్కడ 500 ఇచ్చాము. సో 500 వచ్చేసి ఇక్కడ వచ్చేసి బై చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏవైతే డేస్ అనేది కమింగ్ డేస్లో మనకు ఎంతైతే ఎన్ఏవి వాల్యూ ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని మనకు వచ్చేసి ఈ క్వాంటిటీ అనేది మనకు క్రెడిట్ అవుతూ వస్తుంది అనమాట. సో మన అమౌంట్ వచ్చేసి ఉన్నట్లయితే మన అకౌంట్లో ఇక్కడ నుంచి డైరెక్ట్ అవుతుంది, లేకుంటే మనకు ఒక నోటిఫికేషన్ అనేది ఇస్తారనమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి కంప్లీట్గా వీటిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను కంప్లీట్గా వీడియోస్ కూడా చేసి పెట్టడం జరిగింది. సో వీటన్నింటికి కావాల్సినటువంటి వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. మ్యూచువల్ ఫండ్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ ఫండ్స్లో మనం వచ్చేసి ఏ విధంగా ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎలాంటి ఫండ్స్ను మనం సెలెక్ట్ చేసుకోవాలి, దేని యొక్క మీనింగ్ ఏంటి అని చెప్పేసి కంప్లీట్గా మీకు నేను సెట్ ఆఫ్ వీడియోస్ అయితే చేసి పెట్టాను. ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉన్నాయి, వాటన్నింటిని కూడా చూడండి. ఇంకా మీకు ఏదైనా సరే డౌట్ ఉన్నట్లయితే, ఇంకా మీకు ఏదైనా సరే డౌట్స్ ఉన్నట్లయితే నాకు మీరు కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నేను కంపల్సరీగా మీకు రెస్పాండ్ అవుతాను, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను.